రాష్ట్రంలో త్వరలో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో BRS ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంటుందని మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ధీమా వ్యక్తం చేశారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లు బీజేపీ, కాంగ్రెస్కు తగిన బుద్ధి చెబుతామని కరీంనగర్లో తెలిపారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పట్టణాల అభివృద్ధి విషయంలో ఘోరంగా విఫలమయ్యాయని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కరీంనగర్ అభివృద్ధి కుంటుపడిందన్న ఆయన మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. BRS చేసిన అభివృద్ధి పనులతోనే మరోసారి గులాబీ పార్టీకి పట్టం కడతాయని చెప్పారు.
పార్టీలలో ఓటు అడుగు హక్కు ఏదైనా పార్టీ ఉందంటే కేవలం BRS పార్టీ మాత్రమే ఓటు అడిగే హక్కు ఉన్నది. ఇరవై ఐదు నెలలైంది ఈ ప్రభుత్వం ఏర్పడి, రాష్ట్ర ప్రభుత్వం. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చాను, ఒక్క రూపాయి సింగిల్ రూపాయి ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చాను అభివృద్ధి చేస్తుందా అని చెప్పి ఛాలెంజ్ కూడా చేశాం మేము. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన పనులు అక్కడ ఆగిందంటే ఇంతవరకు మనం ముందుకు పోలేదు. రేపు మళ్ళీ మాకు ఇటు మేయర్ కానీ మున్సిపల్ చైర్మన్ గా అవకాశం ఇస్తే మా పనితీరు పది సంవత్సరాల పనితీరును మళ్ళీ మెరుగుపరచుకొని డెఫినెట్గా ఇంకా ముందు ముందు అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం.